నమస్కారం. ఈరోజు మనం చాలామంది ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే ఆంధ్రప్రదేశ్లో భూమి రికార్డులను సరిచేసుకోవడం ఎలా. దీనికి సంబంధించిన ఒక స్పష్టమైన చట్టపరమైన మార్గాన్ని ఈ విశ్లేషణలో చూద్దాం.
ఈ సమస్య చాలామందికి అనుభవమే. భూమి ఒకరిదైతే రికార్డులో ఇంకొకరి పేరుంటుంది, లేదా సర్వే నంబర్ తప్పుగా ఉంటుంది. ఇక రెవెన్యూ ఆఫీసుల చుట్టూ స్పందన అంటూ తిరిగి తిరిగి చాలామంది విసిగిపోయుంటారు. ఇది నిజంగా నిరాశపరిచే విషయమే.
అసలు పాయింట్ ఏంటంటే అధికారులు అమాయకులేం కాదు, వాళ్లకి అన్ని రూల్స్ తెలుసు. కానీ చట్టం గురించి సాధారణ పౌరులకు పెద్దగా తెలియదనే ధీమాతోనే వాళ్లు పనులను ఆలస్యం చేస్తుంటారు. అందుకే కేవలం వినుతులివ్వడం కాదు, చట్టమేం చెప్తుందో మాట్లాడాలి. అప్పుడే పని జరుగుతుంది.
సో ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక పక్కా ప్లాన్తో వెళ్దాం. ఈ 6 దశలను ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా అసలు సమస్యేంటో అర్థం చేసుకుని, ఆ తర్వాత పరిష్కార మార్గాల గురించి వివరంగా మాట్లాడుకుందాం.
చాలామంది చేసే మొదటి పొరపాటు సమస్య రాగానే నేరుగా స్పందనలోనో పీజీఆర్ఎస్ పోర్టల్లోనో ఫిర్యాదు పెట్టేయడం. కానీ అది కేవలం ఒక వినతి మాత్రమే. దానిపై చట్టప్రకారం చర్య తీసుకోవాలని డిమాండ్ చేసే అధికారం దానికి లేదు. అందుకే వాటిని చాలాసార్లు పక్కన పెట్టేస్తారు.
ఇక్కడ చూడండి, ఈ తేడా చాలా ముఖ్యం. స్పందనలో ఇచ్చేది ఒక రిక్వెస్ట్. దానిపై అధికారి చర్య తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. కానీ ఒక నిర్దిష్ట చట్టం కింద దరఖాస్తు చేస్తే అది ఒక డిమాండ్ అవుతుంది. అప్పుడు ఆ అధికారికి అదొక చట్టబద్ధమైన విధి అవుతుంది. వాళ్లు దాన్ని పక్కన పెట్టడానికి వీల్లేదు. ఇక్కడే మనకు ఒక పక్కా పేపర్ ట్రేల్ మొదలవుతుందన్నమాట.
ఓకే, ఇప్పుడు చాలా కీలకమైన పాయింట్కొచ్చాం. ఆఫీసుల చుట్టూ అనవసరంగా తిరగకుండా ఉండాలంటే ముందుగా రికార్డులో ఉన్న తప్పు ఏ రకమైనదో కరెక్ట్గా గుర్తించాలి. ఇది మిస్ అయితే ఇక అంతే, కథ మళ్లీ మొదటికే వస్తూనే ఉంటుంది.
సాధారణంగా తప్పులు రెండు రకాలుగా ఉంటాయి. మొదటిది రెవెన్యూ రికార్డులో తప్పులు. అంటే ROR 1B, adangal లేదా పాస్బుక్లో పేరు, తండ్రి పేరు లేదా భూమి విస్తీర్ణం తప్పుగా ఉండటం. దీనికి పరిష్కారం ఏపీఆర్ఓఆర్ చట్టం 1971. రెండోది సర్వే రికార్డుల్లో తప్పులు. అంటే ఎఫ్ఎంబి మ్యాప్లో సరిహద్దుల్లో తేడాలుండటం. దీనికి పరిష్కారం ఏపీ సర్వే అండ్ సరిహద్దుల చట్టం 1923. ఈ రెండింటికీ వేర్వేరు దారులు, ఇది గుర్తుంచుకోవాలి.
సరే, ముందుగా మొదటి మార్గం గురించి మాట్లాడుకుందాం. రెవెన్యూ రికార్డుల్లోని పేరు, ఖాతా నంబర్ లాంటి తప్పుల్ని సరిచేయడానికి మన చేతిలో ఉన్న ముఖ్యమైన ఆయుధం రైట్స్ ఇన్ ల్యాండ్, అంటే ఆర్ఓఆర్ చట్టం.
సో ఇది ఎలా పనిచేస్తుందంటే, ఇది ఏదో మామూలు అప్లికేషన్ కాదు, ఇది ఒక చట్టపరమైన ప్రాసెస్. ఫారం 6Aలో దరఖాస్తు చేశాక అధికారి చట్టప్రకారం సంబంధిత వ్యక్తులందరికీ నోటీసివ్వాలి. తర్వాత విచారణ జరిపి ఫైనల్గా ఒక చట్టబద్ధమైన ఆర్డర్ పాస్ చేయాలి. ఈ స్టెప్స్ ఏవీ స్కిప్ చేయడానికి వీల్లేదు.
ఇక్కడొక మంచి ట్రిక్ ఉంది. ప్రభుత్వమే పెట్టుకున్న రూల్ని వాళ్లకే గుర్తు చేయొచ్చు. గ్రామ వార్డు సచివాలయం పోర్టల్ ప్రకారం రికార్డుల సవరణకు టైం లిమిట్ 30 రోజులు. సో 30 రోజులు దాటితే వాళ్ళు వాళ్ల రూల్నే బ్రేక్ చేసినట్టు లెక్క. ఈ పాయింట్ను మనం సాక్ష్యంగా వాడుకోవచ్చు.
మంచి ప్రశ్న. ఫారం 6A ఇచ్చినా కూడా అధికారులు పట్టించుకోకపోతే అప్పుడు ఏం చెయ్యాలి? అక్కడే మన రెండో ఆయుధం భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ రంగంలోకి దిగుతుంది.
ఇది చాలామందికి అనుభవమే. అప్లికేషన్ ఇచ్చి నెలలు గడిచిపోతాయి, కానీ ఫైల్ మాత్రం కదలదు. కావాలనే ఆలస్యం చేస్తుంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో బిఎన్ఎస్ ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం.
అప్పుడు అధికారితో మాట్లాడేటప్పుడు ఇలా చెప్పాలి: సర్, ఆర్ఓఆర్ చట్టం ప్రకారం ఈ పని పూర్తి చేయడం మీ చట్టబద్ధమైన విధి. మీరు కావాలనే చట్టాన్ని ధిక్కరిస్తున్నారు. ఇది బిఎన్ఎస్ సెక్షన్ 198 ప్రకారం నేరం అని స్పష్టంగా చెప్పగలగాలి. ఈ మాటలు వాళ్ళని ఖచ్చితంగా ఆలోచింపజేస్తాయి.
ఇప్పుడు ఇంకో సిచ్యువేషన్ చూద్దాం. ఇది ఇంకాస్త సీరియస్. అధికారి కేవలం ఆలస్యం చేయడమే కాదు, ఏకంగా తప్పుడు రికార్డు తయారు చేస్తే? అలాంటి సందర్భంలో ఈ మాటలు వాడాలి. సర్, ఒకరికి నష్టం కలిగించాలని తెలిసి కూడా మీరు తప్పుడు పత్రం తయారు చేయడం అనేది బిఎన్ఎస్ సెక్షన్ 201 ప్రకారం క్రిమినల్ నేరం. దీనికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశముంది అని గట్టిగా చెప్పాలి. ఇది సివిల్ కేసు కాదు, క్రిమినల్ కేసు అవుతుందని వాళ్ళకి తెలియజేయాలి.
సరే, ఇప్పటిదాకా రెవెన్యూ రికార్డుల గురించి చూసాం. ఇప్పుడు రెండో ట్రాక్లోకి వెళ్దాం. అదే ఎఫ్ఎంబి మ్యాప్లో లేదా సరిహద్దుల్లో తప్పులుంటే ఎలా సరిచేయాలి అనేది. దీనికి వాడాల్సిన చట్టం వేరు, అదే సర్వే అండ్ సరిహద్దుల చట్టం.
చూడండి, మనం వాడే పదాలు చాలా ముఖ్యం. నా ఎఫ్ఎంబి మార్చండి అని అడిగితే అది ఒక సాధారణ కోరికలా ఉంటుంది. కానీ సర్వే అండ్ సరిహద్దుల చట్టం ప్రకారం నా భూమిని రీమెజర్మెంట్ చేసి హద్దులు నిర్ణయించండి అని అడిగితే అది ఒక అధికారిక, చట్టబద్ధమైన ప్రక్రియను స్టార్ట్ చేస్తుంది. తేడా అక్కడే వస్తుంది. ఈ సర్వే జరిగేటప్పుడు భూ యజమానికి కొన్ని హక్కులుంటాయి. వాటిని ఎవ్వరూ కాదనలేరు. సర్వేకు ముందు నోటీస్ అందుకోవాలి, సర్వే జరుగుతున్నప్పుడక్కడ ఉండే హక్కుంది, పూర్తయ్యాక పంచనామా, స్కెచ్ కాపీ తీసుకోవాలి. ఒకవేళ సర్వే ఫలితంతో సంతృప్తి లేకపోతే అప్పీల్ చేసుకునే హక్కు కూడా ఉంది.
ఒకవేళ తహసీల్దార్ లెవెల్లో పని జరగలేదని నిరాశపడక్కర్లేదు. చట్టంలోనే దీనికొక పై స్థాయికి వెళ్లే మార్గముంది. దాన్ని ఫాలో అవ్వాలి.
ఈ ఆర్డర్ చూడండి, చాలా సింపుల్. తహసీల్దార్ ఆర్డర్తో సమస్య ఉంటే ఆర్డీఓకి అపీల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ దగ్గర కూడా న్యాయం జరగకపోతే next step joint collector. ROR చట్టంలోని సెక్షన్ 9 ప్రకారం రికార్డులను సరిచేయడానికి జాయింట్ కలెక్టర్కు చాలా పవర్సుంటాయి.
ఇక ఈ దారులన్నీ మూసుకుపోయిన తర్వాత చివరిగా రెండు బ్రహ్మాస్త్రాలున్నాయి. అధికారులు అనవసరంగా ఆలస్యం చేస్తే నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వెయ్యొచ్చు. లేదా భూమి హక్కుకే సంబంధించి పెద్ద వివాదం ఉంటే సివిల్ కోర్టులో కేసు వేసి శాశ్వత పరిష్కారం పొందవచ్చు.
సో చివరిగా చూస్తే ఇక్కడ రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి, స్పందన లాంటి ఫిర్యాదుల వలయంలో చిక్కుకుని ఏళ్ల తరబడి ఎదురుచూడటం. దీనికి గ్యారంటీ సున్నా. రెండోది, ఫారం 6A లాంటి చట్టపరమైన మార్గంలో వెళ్లి ఒక పక్కా పేపర్ ట్రైల్ క్రియేట్ చేసి ఖచ్చితమైన ఆర్డర్ సాధించటం.
ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఒక సామాన్య పౌరుడు చట్టంలోని సెక్షన్ల గురించి మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు అధికారిలో భయం మొదలవుతుంది. మన బలం చట్టం గురించిన అవగాహనే.
ఇప్పుడు దారైతే స్పష్టంగా తెలిసింది కదా. మరి తమ భూమి హక్కులను కాపాడుకోవడానికి వెయ్యాల్సిన ఆ మొదటి చట్టపరమైన అడుగు ఏది? దాని గురించి ఆలోచించాల్సిన సమయం ఇది.